అక్కడ మాట్లాడతాడు పాపం ఈ ఎర్ర పుస్తకం ఆయన. సినిమా బ్లాక్ బస్టర్, సినిమా అంటే బ్లాక్ బస్టర్ అంటే ఇదేమో ఈ సినిమా తీశాడంట. కుప్పం నుంచి గాజువాక్కి జంపింగ్ జపాంగ్ యాత్ర చేసి అదేమో ఆ సినిమా బ్లాక్ బస్టర్ అంట. వందకు వంద శాతం అది అట్టర్ ఫ్లాప్ సినిమా. వెనకటికి ఒక సినిమా మామూలు పెద్ద పెద్ద సినిమా హీరోలు ఆడిచ్చేవాళ్ళు రిలీజ్ అవ్వగానే వారం రోజులకు పది రోజులకి సినిమా లేచిపోగానే యాభయో రోజుకి మళ్ళీ ఆ సినిమా ఎక్కడో అక్కడ సినిమాల్లో పెట్టేవాళ్ళు, ఒకరోజు ఆడిచ్చేవాళ్ళు. మళ్ళీ వందో రోజుకి అన్ని సినిమాల్లో పెట్టి వంద రోజులు పూర్తి చేసిందని చెప్పేవాళ్ళు. వెంటనే వంద రోజు ఫంక్షన్ చేసేవాళ్ళు. అటువంటి ఫంక్షన్కి దీనికి, ఆ సినిమా ఫంక్షన్కి దీనికి ఏం తేడా కనపట్టలేదు. ఏం సాధించారా అంటే లోకేష్ ఏం సాధించాడు, తెలుగుదేశం పార్టీ ఏం సాధించింది ఈ యువగళం నవశకం జంపింగ్ జపాంగ్ యాత్రతో అంటే సున్నా సాధించింది. ఒక అట్టర్ ఫ్లాప్ chandrababu నాయుడు పాపపు సొమ్ముతో ఒక అట్టర్ ఫ్లాప్ సినిమా తీయటం జరిగింది. చాలామంది సినిమా పెద్ద హీరోలు, పెద్ద నటులు, పెద్ద ప్రొడ్యూసర్లు పిల్లలు కూడా ఇట్లాగే సినిమా తీసి మామూలుగా ఇంట్లో డబ్బులన్నీ అవజేస్తుంటారు. అట్లాగే chandrababu నాయుడు దగ్గర ఉన్నటువంటి పాపపు సొమ్ము అవజేసి ఈ అట్టర్ ఫ్లాప్ సినిమా ఒకటి లోకేష్ గారు తీసి దానికి మళ్ళీ ఈ ఫ్లా అట్టర్ ఫ్లాప్ సినిమాకి pawan kalyan, బాలకృష్ణ వీళ్ళు మొత్తం వీళ్ళు పెట్టి ఇదో పెద్ద సినిమా అంటారు. ఆ pawan kalyan రావటాకేమో మామూలుగా వెళ్ళి బతిమాలి బేరమాడి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. chandrababu నాయుడు ఇంటికి వెళ్ళి బేరమాడి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితులు ఉంటే వాళ్ళు చెప్తారు, chandrababu నాయుడు అంట కష్టాల్లో ఉంటే pawan kalyan అండగా ఉన్నాడేమో లోకేష్ అంటాడు. pawan kalyan అంటాడు tdp బలహీనపడింది, tdp కష్టాల్లో ఉంది, అందుకోసం మనం అండగా ఉండాలని చెప్పాము pawan kalyan చెప్తాడు. ఏంటే కష్టాలు, ఏం కష్టాల్లో ఉంది tdp, ఏం కష్టాల్లో ఉంది? మొన్నంటే chandrababu నాయుడు అరెస్ట్ అయ్యాడు, దొంగతనం చేసి అరెస్ట్ అయ్యాడు. రెండు వేల ఇరవై రెండు మార్చిలో ఏం కష్టాల్లో ఉంది chandrababu నాయుడు, ఏం ఇబ్బందుల్లో ఉన్నాడు? అప్పుడేం జైలుకి వెళ్ళలేదే. మరి ఇప్పటం సభలో నేను chandrababu తో వెళ్ళిపోతాం ఖాయమని చెప్పాను, ఎలా ఎందుకు చెప్పాడు pawan kalyan గారు?
సో ఇదంతా ప్యాకేజీ వ్యవహారాలు, బేరాలు ఆడుకోవటం. ఏతావాత ఏంటి అంటే pawan kalyan గారు వెనకటికి ఆవు కథ ఒకటి చెప్తారు. అది తెలిసింది ఏంటంటే ఆవు గురించి ఒకటి తెలుసు. బాగా మొద్దు విద్యార్థి ఒకడికి, పిల్లోడికి, ఆడికి ఏం చెప్పమన్నా సరే కుర్చీ గురించి వ్యాసం చెప్పరా అంటే ఆ కుర్చీకి నాలుగు కాళ్ళు ఉంటాయి, ఆ నాలుగు కాళ్ళ కుర్చీలో ఆవు కూర్చుని ఉంది, ఆవుకు నాలుగు రెండు కొమ్మలు ఉన్నాయి, తోక ఉంది, తెల్లగా ఉంటుంది ఆవు, ఆవుకు నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఆవు ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పి, అంటే ఇది తెలిసింది ఆవు. నువ్వేది చెప్పన్నా చెట్టు గురించి చెప్పమంటే ఆ చెట్టు ఇక్కడ ఉంది బయట, ఆ చెట్టు ఆకులు తింటే ఆవు ఉంది చెట్టు కింద, ఆవుకు రెండు కొమ్ములు ఉంటే మళ్ళీ ఆవు ఆవు కథ. అట్టా pawan kalyanకి చేత అయింది ఏంటి అంటే రాజకీయ పార్టీ పెట్టి chandrababu బాగుండాలి, chandrababu అధికారంలో ఉండాలి, chandrababu అధికారం లేకపోతేనేమో కలిసిపోయి chandrababu కోటేయండి chandrababu కోటేయండి అంటాడు. chandrababu అధికారంలో ఉంటే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లాలూచి కుస్తీ, chandrababuను పడేసేయండి, నా కోటేసేయండి నా కోటేసేయండి అంటాడు. ఎందుకని జగన్ కోటేసేస్తారేమో, chandrababu వ్యతిరేక ఓటంతా జగన్ కేసేస్తారేమో, నాకేసేయండి నాకేసేయండి అంటాడు. జనం తెడ్డు కాల్చి వాత పెట్టారు ఇట్టాగే పిచ్చి మాటలు మాట్లాడితే. మళ్ళీ మొదలెట్టారు. మళ్ళీ ఏమన్నాడు pawan kalyan గారు, chandrababuకి అధికారం ఇవ్వండి, chandrababuకి అధికారం ఇవ్వండి. ఈ అధికారం ఇవ్వండి ఏంటి అంటే ఇచ్చుకో పుచ్చుకో.